ఆయన కూడా సిఎస్ఆర్ ఫండ్స్ లేకపోతే ఇతరత్ర ఫండ్స్, ఎమ్మెల్సీలు, రాజ్యసభ సభ్యులు ఏ రకంగానైనా తీసుకొచ్చే ప్రయత్నం చేయాలని చెప్పేసి నేను మరి ఎమ్మెల్యే గారిని కూడా కోరుతూ, మరి ఈనాడు చక్కటి మరి సందర్భం వచ్చింది కాబట్టి రేపు ఇదే స్ఫూర్తిని కొనసాగిస్తూ మనకు ఎంపీటీసీ జడ్పీటీసీ ఎన్నికలు కూడా ఉన్నాయి. మీరందరూ మరి ఫైటింగ్ స్పిరిట్ చూపెట్టారు. రేపు కూడా కలిసికట్టుగా ఇదే స్పీడ్ కొనసాగిస్తే తప్పకుండా జిల్లా పరిషత్ మీద జెండా ఎగరేస్తాం, తప్పకుండా ఈ కాన్ ఈ కాన్స్టిట్యున్సీలో మళ్ళీ టీఆర్ఎస్ జెండా ఎగరేస్తాం. ఈ రాష్ట్రంలో కూడా కేసీఆర్ నాయకత్వాన్ని బలపరిచి మళ్ళీ కేసీఆర్ గారిని ముఖ్యమంత్రిగా చూసుకోవాల్సిన బాధ్యత కూడా మన మీద ఉంది. కాబట్టి ఆ గురుతర బాధ్యత మీరందరూ గుర్తెరిగినారు, కష్టపడుతున్నారు కాబట్టి మాకు పూర్తి విశ్వాసం ఉంది. మళ్ళీ కష్టపడి రేపు జరగబోయే ఎంపీటీసీ జడ్పీటీసీ మున్సిపల్ ఎన్నికల్లో మళ్ళా సత్తా చాటుతారు, ఘన ఘనంగా సత్తా చాటుతారని చెప్పేసి నాకు విశ్వాసం ఉంది. కాబట్టి మరి భవిష్యత్తులో ఇదే పోరాట పటిమను, ఇదే ఫైటింగ్ స్పిరిట్ ను మనం కొనసాగించాలని చెప్పేసి మీ అందరితో తెలియజేసుకుంటూ, ఈ రోజు అనేక దొంగ హామీలతోని, అనేక మోసపు వాగ్దానాలతోని, అనేక రకరకాల జిమ్మిక్లతోని ఈ రోజు ప్రభుత్వం ఏర్పాటు చేశారు. ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత ఒక్క పని కూడా ఆరు గ్యారెంటీలు, ఒక్క గ్యారెంటీ మాత్రం ఇచ్చారు. దొంగ దొంగలని నిరూపించుకున్నటువంటి గ్యారెంటీ కాంగ్రెస్ నాయకులు ఈరోజు ప్రజలకు అందించారు. మొత్తం మోసం చేశారు, మోసగాళ్ళని గ్యారంటీ ప్రజలకు ఇచ్చారు. ఏ గ్యారెంటీ కూడా అమలు చేయలే. ఫోర్ ట్వంటీ హామీలతోని ఈరోజు ఊదరగొట్టి మోసం చేశారు. కాబట్టి మనము ఈ బాకీ కార్డులు అని చెప్పేసి మన హైకమాండ్ తీసింది. ఆ బాకీ కార్డులు మరి ఎమ్మెల్యే గారు మనకు అందిస్తే గ్రామ గ్రామం తిరిగి ఏ ఒక్క ఒక స్టూడెంట్కి ఎంత బాకీ ఉన్నారు, మనం ఇవన్నీ మెటీరియలైజ్ చేస్తూ మైండ్ వాష్ చేస్తే గ్రామాలలో ఇంటింటికి తిరిగి మనం ప్రచారం చేసుకుంటే తప్పకుండా మన కార్యకర్తలు ఎంపీటీసీలు అవుతారు, జడ్పీటీసీలు అవుతారు, ఎంపీపీలు అవుతారు, జిల్లా పరిషత్ చైర్మన్లు అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ అవకాశం బాగుంది. ప్రభుత్వం మీద మరి చాలా వర్గాలు నారాజుతో ఉన్నాయి. రైతులు బోనస్ అంటే ఇప్పటిదాకా బోనస్ ఇచ్చిన పరిస్థితి లేదు. మొన్న ఏదో తూతు మాత్రం ఇచ్చారు ఈ నాలుగు పంటలు పండిస్తే. ఇప్పటిదాకా రైతు బంధు గతి లేదు, డిసెంబర్ వెళ్ళిపోతా ఉంది. కాబట్టి ఈ విధంగా అన్ని మోసాలే జరిగినాయి. ఏది కూడా ప్రభుత్వం చెప్పింది చేయలేదు. నిట్ట నిలువున మోసపోయిన సమాజం ప్రజలు. కాబట్టి ఈ విషయాలను మనం ఎడ్యుకేట్ చేస్తూ గ్రామాలలో గల్లీ గల్లీ ఇల్లు తిరిగి చెప్పుకుంటే తప్పకుండా ఎంపీటీసీ జడ్పీటీసీలో బ్రహ్మాండమైన రిజల్ట్స్ వస్తాయి. మన వాళ్ళ నాయకులుగా తయారు చేసిన వాళ్ళం అవుతామని చెప్పి తెలియజేసుకుంటూ మీ అందరికి కూడా చాలా కష్టపడ్డారు, చాలా నష్టపోయినారు. మీకు భగవంతుడే అండ ఉన్నారు. మీరే కథానాయకులు, మీరే దర్శకులు, మీరే నిర్మాతలు, మీకు మీరే కష్టపడి గెలిచారు. కాబట్టి మిమ్మల్ని పార్టీ సదా ఎల్లప్పుడూ మీకు అందరికీ రుణపడి ఉంటుందని చెప్పేసి తెలియజేసుకుంటూ మీకు పూర్తి బాధ్యత ఎమ్మెల్యే గారు చేసి పెడతారని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తూ జై హింద్, జై తెలంగాణ.
ఏమంటున్నా అంటే ఇక రచ్చ రచ్చ చేయకుండా మండల వారీగా గెలిచిన సర్పంచ్లు, మండల వారీగా నాయకులని పిలుచుకుంటాం. మళ్ళా ముందుగా మనం
కంగ్రాట్స్ బుజ్జన్న.
బోధన్ మండల్ నుంచి స్టార్ట్ చేద్దాం. మన బోధన్ మండల్, సాలూరా మండల్, తర్వాత బోధన్ మండల్, దాని తర్వాత రంజల్ మండల్, ఏడపల్లి, నవీపేట్. అయితే దయచేసి వేరే వాళ్ళు అందరూ కూడా ప్రకారంగా నాకు కూడా అనేక విధాలుగా ఇబ్బందులు పెట్టడం జరిగింది. నన్ను కానీ, నా ఫ్యామిలీని కానీ, మా పిల్లల్ని కానీ మాకు అనేక విధాలుగా ఇబ్బందులు పెట్టిండ్రు. కానీ దేవుడు ఉన్నాడు, టైం వస్తుంది. టైం వచ్చినప్పుడు చడ్డీ బనియన్తో సహా లేపి ఇంట్లోకి వెళ్ళి అక్కడి నుంచి లేపుకొని తీసుకొస్తాం. టైం వస్తుంది. ఆ టైంని బట్టి ఉన్నది. ఎవరి సంగతి చూడాలా, ఏం చూడాలా, ఎవరిని వదిలిపెట్ట పెట్టే ప్రసక్తే లేదు. టైం వచ్చినప్పుడు అందరి సంగతి పేరు పేరుతో సహా బేట బిడ్డలారా మీ అందరికీ చెప్తా ఉన్నా, ఎవరైతే మా కార్యకర్తల మీద దౌర్జన్యాలు చేసిండ్రో మీరు రాసుకోండి. మీ సంగతి ఎట్లా చెప్తామంటే ఇక మీరు జీవితంలో మర్చిపోరు. ఆ విధంగా మీకు చెప్తాం ఎట్లా చేయాలా. పది సంవత్సరాలు పూర్వకంగా ప్రేమతోని, అభిమానంతోని, పార్టీలు అడగకుండా, కులాలు అడగకుండా చాలా ప్రేమతోని మేము పరిపాలన చేసినాం. ఎవరిని ఏం చెప్పలే. బీజేపీ వాళ్ళు వచ్చినా, కాంగ్రెస్ వాళ్ళు వచ్చినా, ఎంఐఎం వాళ్ళు వచ్చినా, ఎవరు వచ్చినా అలా పనిచేసి ఇచ్చినాం. కానీ మీరు ఏదైతే ఈ కక్షపూరిత రాజకీయాలు చేస్తా ఉన్నారో మీకు ఇది ఎట్లా రివర్స్ తగ్గుతాయి, మీరు కూడా రాబోయే రోజులలో చూస్తారని కూడా తెలియజేస్తూ మళ్ళా మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, హరీష్ రావు గారి నాయకత్వం. జై తెలంగాణ. Thank you. కోట్ల రూపాయలు ఇక్కడ ఉన్న నాయకులు, ఇక పేరు చెప్పను, వాళ్ళు కూడా నా మిత్రులు, కానీ వాళ్ళ దగ్గర ఆరు కోట్ల రూపాయలు దాచిపెట్టిండ్రంట. ఒక నాగన్పల్లి నాయకుడు అంత కలెక్షన్ చేసుకొని బోధన్ మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు చాలా కీలకమైన రోల్ వాళ్ళు చేసి మళ్ళా ఎలక్షన్ కోసం ఇసుక అమ్మి ఆరు ఏడు కోట్ల రూపాయలు మళ్ళా ఎమ్మెల్యే సాబ్ పేరు మీద జమ చేసిండంట. ఎమ్మెల్యే సాబ్ చెప్పిండంట, అట్లనే దాచుకొని పెట్టండి రా బాబు, మనం చూద్దాం ఎలక్షన్లో ఇస్తామని చెప్తాం కానీ ఒక్క రూపాయి కూడా ఇయ్యొచ్చే అవసరం లేదు, కానీ దాచి పెట్టినామని చెప్పు అని చెప్పిండంట ఎమ్మెల్యే సాబ్. అందుకే మొన్న సర్పంచ్ ఎలక్షన్లో కూడా ఏమి ఇయ్యలే, అది పైసలు అట్లనే ఉన్నాయి. ఇప్పుడు ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్లో ఇస్తామని పెట్టిండంట. అది కూడా అంటే ఏ ప్రకారంగా అవినీతి చేస్తా ఉన్నారు బోధన్ నియోజకవర్గంలో చూడండి. పోలీస్ వాళ్ళు, పోలీస్ బృందం అంతా తొత్తులుగా మారి మళ్ళా సర్పంచ్ అభ్యర్థ అభ్యర్థులకు, వార్డు మెంబర్లకు బెదిరించి, అరే కాంగ్రెస్ కండువా వేసుకోండి లేకపోతే మీ సంగతి చూస్తాం, ఆ మీరు దొంగ కేసులు పెట్టి పోలీస్ వ్యవస్థ అంతా ఒక భజన్ మండలిగా మంగల్పాడు గ్రామంలో మా వనజక్క గెలిచిన సర్పంచ్ కి బయట నెట్టేసి లోపలికి వెళ్ళి తాళం వేసి మళ్ళీ ఇంకో కాంగ్రెస్ అభ్యర్థి గెల్ గెలిచిండు అని వాళ్ళు అనౌన్స్ చేయడం జరిగింది. నేను సబ్ కలెక్టర్ కి మాట్లాడితే ఆయన సబ్ కలెక్టర్ ఐఏఎస్ ఉన్నాడో ఏం చదివిండో ఏమో కానీ ఆయనకే తెలుసు. ఆయన కూడా మళ్ళా ఐఏఎస్ ఇట్లా పనిచేస్తారని నేను ఎప్పుడు చూడలేదు. ఈ సబ్ కలెక్టర్ పనికిరాని సబ్ కలెక్టర్ ఉన్నాడు మన దగ్గర, హండ్రెడ్ పర్సెంట్ యూజ్లెస్ విధంగా పనిచేస్తా ఉన్నాడు. ఎక్కడ కూడా సబ్ కలెక్టర్ ఇంత ఇసుక దందా నడిస్తే, ఇంత దౌర్జన్యాలు నడిస్తే ఏడున్నాడు sub collector? How you become an I A S officer? What are you doing? Why you are working so pro to the government? అన్ని విధాలుగా ఎందుకు ప్రో గవర్నమెంట్ గా పనిచేస్తా ఉన్నారు మీరు? ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్ లో భారతదేశానికి, భారత రాజ్యాంగంలో దేశ ప్రజలకు న్యాయం చేయాలా, వారి యొక్క అభివృద్ధి కొరకు పనిచేయాలా అని మీరు ఒక ఐఏఎస్ చేసినప్పుడు నేర్చుకున్న వాళ్ళు. ఈ రోజు మీరు ఏం చేస్తా ఉన్నారు సబ్ కలెక్టర్ గారు? నేను అడుగుతా ఉన్నా, నేను మీకు మంగళపాడు మా అభ్యర్థికి ఇట్లా అయితే మీకు నా ఫోన్ చేస్తే మీరు కనీసం స్పందన లేదు మీది, ఆ కనీసం స్పందన లేదు మీది. ఎట్లా దౌర్జన్యంగా ఈ రోజు తెలంగాణ రాష్ట్రాన్ని మొత్తం రాయలసీమగా మార్చేసిండ్రు. ఈరోజు ఇటువంటి మన సందర్భాలు తెలంగాణ రాష్ట్రంలో రావద్దు. ఎన్నో త్యాగాలు చేసుకొని తెచ్చుకున్న మన తెలంగాణ, మన తెలంగాణలో ఈరోజు సాంప్రదాయాలు చూస్తే మొత్తం మారిపోయి మొత్తం రాయలసీమ విధంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రం పనిచేస్తా ఉన్నది. తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ పరిపాలకులు పరిపాలకులు గారు ఆంధ్ర నుంచి పరిపాలన నడుస్తా ఉన్నది. మీరు చూడండి ఏ విధంగా తెలంగాణ మనం తెచ్చుకున్నాం, ఏమైతా ఉన్నది ఒకసారి మీరు ఆలోచన చేయాలా. నేను అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఈ రెండు సంవత్సరాలు అయితే అయిపోయింది, ఇంకో సంవత్సరం ఇద్దాం వాళ్ళకు, ఇంకో సంవత్సరం తీసుకోండి, తర్వాత మీ సంగతి ఏంది, మీరు ఎట్లా ఊర్లలో తిరుగుతారు, మీరు ఇచ్చిన మాటలేంది, మీరు చెప్పిన హామీలేంది, అన్ని కూడా ఈరోజు ప్రజలే మీకు బుద్ధి చెప్తారు. అన్ని విధాలుగా ఈరోజు చీటింగ్ చేసుకుంటా సర్పంచ్ ఎలక్షన్లలో మొత్తం ఆఫీసర్లను, పోలీసుని, బృందాలని దింపి బెదిరించి కేసులు వేస్తాం, ఆ కేసులు ఇస్తాం, ఏ కేసులు వేస్తామని పాపం మా ఇబ్రాహిం అనే పిల్లగాడికి పోలీసే వాళ్లకు వెపన్స్ ఇంట్లో ప్లాన్ చేసింది. పోలీస్ ఏం చేసింది, వీరన్నగుట్టలో ఇబ్రాహిం అనే మన బీఆర్ఎస్ పార్టీ నాయకుడు వాళ్ళ ఇంట్లో మళ్ళా వాళ్ళే మళ్ళా చాకులు తల్వార్లు పెట్టి ఆయన మీద కేసు పెట్టేసి రిమాండ్కి తరలించడం జరిగింది.
ఈ రోజు ఎమ్మెల్యే పేరు చెప్పుకొని ఎన్ని విధాలుగా దౌర్జన్యాలు నడుస్తా ఉన్నాయి. ఎమ్మెల్యే గారు జర చేసి జర చూడాలా. ఇట్లా హవాలో వచ్చి హవాలో పోడు కాదు, ఏం నడుస్తున్నది మీ కాన్స్టిట్యున్సీలో అనేది ఒకసారి చూడాలా. మీ మంత్రి కావాలా మంత్రి కావాలా అనేది అయిపోయింది, మంత్రి కాకుండా దేవుడు కావాలా ఇది వచ్చింది మీకు, మాకు సంతోషమే మా అడ్వైజర్ ఉన్నారని. అరే మీకు సీఎం గారు చుట్టమంటారు, మీకు ఫలానా అంతా మీకన్నా సీనియర్ ఎవరు లేడు. మళ్ళీ బోధనలో రెండు సంవత్సరాలలో ఏం ఫండ్స్ తీసుకుంది, బోధనలో ఎన్ని పనులు జరిగినాయి, ఎన్ని కోట్ల రూపాయలు తీసుకొచ్చిండ్రు మీరు? ఎక్కడ కూడా మంచి పని జరగలే. ఏదైనా మంచి పని జరిగితే ఒక నాలుగు ఎకరాల భూమి మన అదే ఇస్కాన్కి ఇవ్వడం జరిగింది. అది ఆ ఫైల్ కూడా మనమే పెట్టినాం. ఆ ఫైల్ మేము పెట్టి తయారు చేస్తే అది కూడా రెండు సంవత్సరాలు తిప్పి తిప్పి ఇచ్చిండు వాళ్ళకు పాపం. అది రెడీ ఉండే ప్రొసీడింగ్, ఆ రెడీ ఉన్న ప్రొసీడింగ్కి రెండు సంవత్సరాల తర్వాత వారికి తిప్పి ఇవ్వడం జరిగింది. అయితే నేను మీ అందరికీ ఒకటే కోరుతా ఉన్నా, మీరు సైనికులుగా పోరాటం చేసి అన్ని కూడా ఎదుర్కొని ఈరోజు మనకు రాబోయే ఎలక్షన్స్ మన ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్స్ సింబల్ మీద ఉంటాయి. ఈ సింబల్ మీద ఉన్న ఎలక్షన్స్ మళ్ళా మున్సిపల్ ఎలక్షన్స్ కూడా మళ్ళా బహుశా ఈ నెలలోనే ఎంపీటీసీ జెడ్పీటీసీ మరియు వచ్చే నెలలో పెడతా అని ఇట్లా వార్తలు వస్తూ ఉన్నాయి. ఖచ్చితంగా పెడతారని నేను కూడా అనుకుంటా ఉన్నా. ఒకవేళ పెడితే నేను లక్ష శాతం ప్రతి ఒక్క మీ ఊర్లో ముఖాం వేసుకొని మీతోనే పాటు ఆ ఊర్లో ఉంటాను. ప్రతి ఒక్క ఎంపీటీసీని ప్రతి ఒక్క జెడ్పీటీసీని గెలిపించి మళ్ళా జిల్లా పరిషత్ నిజామాబాద్ లో గులాబీ జెండా మళ్ళా ఎగరవేస్తామని కూడా మీ అందరికీ నేను ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నా. దయచేసి ఏదైతే కేసులు పెడతా ఉన్నారో ఈ ఒక్క నెలల దాటినాక ఫిబ్రవరి నుంచి ఒక ప్రత్యేక లాయర్స్ బృందం కానీ మన ఆఫీస్ కానీ ఏర్పాటు చేసుకొని మన వాళ్ళకి ఏ సమస్యలు వచ్చినాయి, ఏ విధంగా ఆదుకోవాలా. ఇప్పుడు మన గెలిచిన సర్పంచ్ ఉప సర్పంచ్లకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఏదో ఆశ చూపించి మళ్ళా మీరు వచ్చేయండి, రూలింగ్ పార్టీ ఉన్నది కదా ఫండ్స్ రావు, ఫండ్స్ అలా అబ్బా సొత్తు కాదు. ఈ సర్పంచ్లకు వచ్చిన ఫండ్స్ సెంట్రల్ ఫండ్స్ వస్తాయి, అది న్యాయం న్యాయపరంగా ఇవ్వాల్సిందే. ఎక్కడ కూడా మీకు తేడా లేకుండా వారు వారు అంటే వారి యొక్క పరిధిలో లేదు, మీకేమైనా ఇయ్యాలంటే వారి పరిధిలో లేదు, అది ఖచ్చితంగా సెంట్రల్ ఫండ్స్ కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ యూనిఫైడ్ గా మీ అందరికీ ఆ ఫండ్స్ వస్తాయి. ఎవ్వరి గురించి భయపడే అవసరం లేదు. ఎక్కడైనా అన్యాయం జరిగితే నేనున్నాను, ఎక్కడైనా అన్యాయం జరిగితే వాళ్ళ సంగతి అనేది మనం చూద్దాం. ఇక మీకు ఏదో బెల్లం పెట్టి వచ్చేయండి చలో గవర్నమెంట్ రూలింగ్ ఉన్నది, ఆడ పోయినాక ఏముండదు, ఇట్లా చప్పట్లు కొట్టాలా ఏముండదు. ఆడ మన పార్టీ వాళ్ళు కొంతమంది వెళ్ళిపోయిండ్రు పాపం కాంగ్రెస్. వెళ్ళిపోయినాక ఆ దర్వాజా కాడ నిలబెట్టిండ్రు. ఆ సందర్భాల్లో మన మధ్య కూడా కోఆర్డినేషన్ లేకుండా అనేక పరంగా ఇబ్బందులకు గురైనాం. అయితే నేను మీకు అందరికీ ఒకటే మాట అంటున్నా, ఇప్పుడు మనం యునైటెడ్ ఉండాలా భయ్, ఇట్లా ఉండాలా? ఇట్లా కొడితే ఎట్లా కొడుతుందాం? దెబ్బ తగులుతుందా లేదా? ఇట్లా కొడితే తగులుతుందా? తగలదు కదా భయ్. ఏం చేసిండ్రు? మీ కడుపులో ఉన్న ఇబ్బంది ఇప్పుడు మీకు బాధపడుతున్నారు చెప్తున్నారు. నా ఇబ్బంది నా సంగతి ఏంది? నేను అందరినీ కడుపులో పెట్టుకొని ఇంత ప్రేమతోని ఆప్యాయతతోని కాపాడుకొని, కానీ ఓటమి గెలుపు అనేది సహజం. ఇక ఏం చేస్తాం దాంట్లో? అది మనం కోషిష్ చేసినాం, అది దేవుడు ఆశీర్వాదం ఉండాలా. కొన్ని పరిస్థితులు ఉంటాయి, కానీ ఓడిపోతే మనం ధైర్యం కోల్పోయి మనం ఇట్లా పడి ఉంటే మన లీడర్షిప్ అనేది ఎప్పుడు కూడా పెరగదు. మనం కొట్లాడాలా, పోరాటం చేయాలా, హండ్రెడ్ పర్సెంట్ మళ్ళా మీకు అవకాశం వస్తుంది. ఎవరైతే ఈ ఎలక్షన్లలో ఓడిపోయినరో వాళ్లకు మొదటి ప్రాధాన్యత ఇచ్చి ఎంపీటీసీ ఎలక్షన్లో మళ్ళా వారికే నేను హండ్రెడ్ పర్సెంట్ వారికి నామినేట్ చేసే విధంగా మళ్ళా వారికి ఆర్థికంగా కానీ ఇంకో విధంగా కానీ ఆదుకొని మళ్ళా ఈ ఎంపీటీసీ ఎలక్షన్లలో ఎంపీటీసీలని జెడ్పీటీసీలని పెద్ద ఎత్తున మనం అందరం కలిసి గెలిపించుకుందామని కూడా మీ అందరికీ కోరుకుంటా ఉన్నా. దయచేసి మీరు బాధపడద్దు. ఎవరైతే పైసలు ఖర్చు పెట్టుకున్నారు, ఇబ్బంది పడిండ్రు, కొన్ని ఓట్లతోనే ఓడిపోయిండ్రు, అనేక ఇబ్బందులు.
మహమూద్ భాయ్ పందా.
మా మహమూద్ చూడండి ఎంత కొట్లాడిండు ఆయన. ఏఆర్పి మళ్ళా కాంగ్రెస్ గ్రామం అక్కడ మొత్తం వ్యవస్థనైనా దించేసిండ్రు. ఏఆర్పిలో కూడా మొత్తం వ్యవస్థ అనేక విధాలుగా ఇబ్బంది పెట్టిండ్రు పాపం ఆయన. రాత్ భర్ దిన్ భర్ పోలీస్ వాళ్ళు అక్కడ ఆఫీసర్ల వాళ్ళ ఫేవర్లో అనేక విధాలుగా దౌర్జన్యాలు చేసిండ్రు. కానీ మా టైం వస్తుంది. దయచేసి సర్పంచ్లు, గెలిచిన సర్పంచ్లు, వార్డు మెంబర్లు, ఉప సర్పంచ్లకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఈ ప్రభుత్వం రెండు సంవత్సరాలు అయిపోయింది ఆల్రెడీ. మీరు గెలిచింది ఐదు సంవత్సరాల కొరకు. వచ్చే ప్రభుత్వం మన ప్రభుత్వం. మన ప్రభుత్వంలో అన్ని విధాలుగా మీ అందరికీ ఆదుకుంటాం. అనేక విధాలుగా ఫండ్స్ వస్తాయి. అనేక విధాలుగా గతంలో ఎట్లయితే అభివృద్ధి చేసుకున్నామో మళ్ళా ఇంకా వచ్చే రోజులలో ఇంకా బాగా అభివృద్ధి చేసుకుందామని తెలియజేస్తూ, మళ్ళా ఈ ఎలక్షన్లలో బీఆర్ఎస్ పార్టీకి సపోర్ట్ చేసిన బోధన్ నియోజకవర్గ ప్రజలకు, అక్కా చెల్లెళ్లకు, అన్నాదమ్ములకు, మా బీఆర్ఎస్ పార్టీ సైనికులు, కార్యకర్తలు, నాయకులు అందరికీ కూడా పేరు పేరున ఉదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తూ, మళ్ళా మీ అందరికీ కూడా గెలిచిన సర్పంచ్లు, వార్డు మెంబర్లు, ఉప సర్పంచ్లు అందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తూ, మళ్ళా రండి మహేందర్ రా, మా టైగర్ మహేందర్ కూడా ఆకాంక్షలు.
రంజల్ బుజ్జి అన్న వచ్చిందా? బుజ్జి అన్న రంజల్ బుజ్జి గారికి కూడా ప్రత్యేకంగా, నాలేశ్వర్ సీను గారికి, అభంగపట్నం సతీష్ గారికి, మీ అందరికీ కూడా స్పెషల్లీ మా నర్సయ్య సాబ్కి. నర్సయ్య సాబ్ అయితే ఇక రేపు ఎమ్మెల్యే పోటీ చేస్తే ధన్మని సుదర్శన్ రెడ్డిని ఓడగొట్టేస్తాడు, నా అవసరమే లేదు, ఒకటే దెబ్బ కథం. అట్లా బ్రహ్మాండంగా గెలుపు పొందిన మా నాయకులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా శుభాకాంక్ష. వేదికని అలంకరిస్తున్న గౌరవనీయుల గౌరవనీయులు పెద్దలు బిర్దావర్ గంగారెడ్డి గారు, అలాగే బోధ మన బీఆర్ఎస్ పార్టీ మండల పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు నర్సయ్య గారికి, సంజు గారికి, శ్రీరామ్ గారికి, భూమిరెడ్డి గారికి, నరసింహరావు గారికి, అలాగే రవికిరణ్ సార్ గారికి, మాజీ ఎంపీపీ సీను గారికి, అలాగే గౌతమన్న గారికి, అలాగే వేదికని అలంకరిస్తున్న పెద్ద నాయకులు అందరు కూడా నాతో పాటు ఉన్న అక్కా చెల్లెలు, మళ్ళా మా శ్రీమతి ఆయిషా గారికి, అలాగే ఇక్కడ పెద్ద ఎత్తున విచ్చేసిన బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు, అలాగే సింహంలా కొట్లాడి గెలిచి వచ్చిన మా సర్పంచ్లకు, వార్డు మెంబర్లకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం.
ఫోటో కొడతాడంట. రికార్డ్ అవుతుంది. రికార్డ్ అవుతుంది.
ఏదైతే ఈ పిరికి ప్రభుత్వం గత రెండు సంవత్సరాలు అక్కడ దోకేబాజీ, దగాబాజీ ఈ రెండు చేసిండ్రు. ప్రతి ఇంటింటికి పోయి మేము ఇది ఇచ్చేస్తాం అది ఇచ్చేస్తామని చేతుల్లోనే స్వర్గం చూపించిండ్రు. చూపించి దోకేబాజీ చేసి తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం తెచ్చుకున్నారు. తెచ్చి అందరినీ ఈరోజు నరకం చూ చూపిస్తా ఉన్నారు. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఏ విధంగా బాధపడతా ఉన్నారో, ఏ విధంగా రాష్ట్ర పరిస్థితి ఉంది, దయచేసి ఒకసారి ఆలోచించాలి అందరు కూడా. నేను ఎలక్షన్ కన్నా ముందు చెప్పిన, కేసీఆర్ కనుక ఓడిపోతే మన పరిస్థితి ఎట్లయిపోతే తెలంగాణ రాష్ట్రాన్ని అని వివరంగా చెప్పిన, ప్రతి ఒక్క స్పీచ్లో చెప్పిన. మీ యొక్క భూమి కోటి రూపాయలు అయితే నలభై లక్షలు అవుతుందని చెప్పిన. చెప్పినా లేదా మీకు? ఇప్పుడు అయిందా అట్లా కాదా? ఆ నలభై లక్షల్లో కూడా సేల్ అయితే లేదు మళ్ళా. అటువంటి పరిస్థితి ఉంది. రైతులు పరిశాన్ ఉన్నారు. ఏ విధంగా కూడా రైతు బంధు ఎగగొట్టిండ్రు, అనేక విధాలుగా రైతులను ఇబ్బంది పెడతా ఉన్నారు. ఈరోజు ఎన్ని సమస్యలు ఉన్నాయో మీరు అందరు కూడా చూస్తా ఉన్నారు.
సందీప్.
మనం ప్రభుత్వంలో ఉన్నప్పుడు పార్టీ చూడకుండా కులాలకు, పార్టీలకు, మతాలకు అతీతంగా ఎవరు వచ్చినా ఒక్క నిమిషంలో వాళ్ళ పని చేసి ఇచ్చినాం. సీఎంఆర్ఎఫ్ కానీ, షాదీ ముబారక్ కానీ, కళ్యాణ లక్ష్మి కానీ, సీఎం కేసీఆర్ కిట్ కానీ, ఏ ఒక్క పథకం కూడా వారి యొక్క పార్టీ చూడలే, వారి యొక్క కులం చూడలే. ఒక్క నిమిషంలో అనేక విధాలుగా అభివృద్ధి చేస్తూ మనం లక్షల వేల కోట్ల రూపాయలు ప్రజలకు పంపిన సందర్భం ఉన్నాయి. ఈ రోజు రెండు సంవత్సరాల్లో చూస్తుంటే ఇక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే గవర్నమెంట్ కి అడ్వైజర్ అంటే అది కూడా వచ్చింది దేవుడి దయ వల్ల, లేకపోతే ఎక్కడ ఇక్కడ పిచ్చి పట్టి మళ్ళీ దవాఖానలో ఉంటుంటే ఏమో ఎర్రగడ్డ హాస్పిటల్ నాకు తెలియదు. అది కూడా చాలా పెద్ద టెన్షన్ అయిపోతుండే మన అందరికీ. పాపం దేవుడికి మంచిగా కోరుకోవాలి, అందరూ పోయి కూడా ఒక కొబ్బరికాయ కొట్టుకోవాలని నేను మీ అందరికి విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే ఆయనకు పిచ్చి పడితే సగం పిచ్చి ఉన్నది ఆల్రెడీ, మొత్తం పిచ్చి పడితే మనం ఇంకా పరిశాన్ అవుతుండే అందరు కూడా. ఈ రెండు సంవత్సరాలలో ఓన్లీ దోకేబాజీ దగాబాజీ తప్ప కాంగ్రెస్ నాయకులకు అడుగుతా ఉన్నా బోధన్ నియోజకవర్గం, మీరు అసలు ఏ అభివృద్ధి చేసిండ్రు ఈ రెండు సంవత్సరాల్లో ఒక్కసారి వచ్చి చెప్పాలా? దయచేసి ఏ వేదిక అయినా రండి, ఎక్కడైనా రండి, నేనైతే అవసరమే లేదు, మా నాయకులు వస్తారు, మీరు ఎక్కడ వస్తారు రండి. ఎక్కడ ఎటువంటి అభివృద్ధి చేసిండ్రు రెండు సంవత్సరాల్లో ఏం చేసిండ్రు, ఏం చేసిండ్రు అంటే మీ పని నేను చెప్తా. మీరు చేసిన పని ఏంటంటే జూటా కేసులు బుక్ చేయడం, బెదిరించడం, ఒక బీఆర్ఎస్ పార్టీ వర్కర్కి పెన్షన్ వస్తే ఆ పెన్షన్ కట్ చేయడం, బీఆర్ఎస్ పార్టీ వర్కర్కి కళ్యాణ లక్ష్మి వస్తే ఆ కళ్యాణ లక్ష్మి కట్ చేయడం, సీఎం రిలీఫ్ ఫండ్ వస్తే ఆ సీఎం రిలీఫ్ ఫండ్ కట్ చేయడం, ఇగో మా పోషకన్న చెప్తున్నాడు ఇందిరమ్మ ఇల్లు కట్ చేయడం, ఇవన్నీ కూడా ఇదే పని చేసిండ్రు. మంచి పని, ఇంకా వాళ్లకు లాభపడే పనులు మంచిగా చేసుకున్నారు. ఎక్కడ చూసినా ఇసుక లారీలు ధనాధన్ వెళ్తూనే ఉన్నాయి. వెయ్యి రూపాయలకి ట్రాక్టర్ ఈరోజు నాలుగు వేల ఐదు వందలకి ఆటోలు ఈరోజు అమ్ముతా ఉన్నారు. అక్కడ తగ్గెల్లిలో రైస్ మిల్ కాడ అక్కడ చూస్తే ఒక వందలాది బండ్లు ఒక ఆరు కోట్ల రూపాయలు ఎలక్షన్ కోసం వసూలు.